ఈ కన్యారాశి వాళ్ళు ప్రతి విషయంలో కార్తీతో సఫలీకృతులు అవుతూ ఉంటారు. అనుకుని అనుకుంటా అయిపోతూ ఉంటాయి. కానీ కొంచెం మానసిక ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ప్రతిదానికి కొంచెం ఈగో కూడా కనపడుతుంది. ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని బాగానే ఉన్నారే, అన్నిట్లో బాగా వస్తున్నారనే పేరు రేఖలు గడుస్తున్నారే అనే భావంతో ప్రతి ఒక్కరు మిమ్మల్ని మాటలతో ఇబ్బంది పెడుతూ ఉంటారు. అవన్నీ కూడా మీరు మనసులో పెట్టుకోకుండా మీరు చేయాల్సిన పని చేసినట్టయితే కన్యారాశి వాళ్ళకి ప్రతి పని కూడా సాధించగలుగుతారు, ఇబ్బంది అంటూ ఉండదు. విద్యార్థులు కూడా చదువుల మీద ఏకాగ్రత పెట్టండి. ఏకాగ్రత పెట్టకుండా అనవసర కాలాన్ని గడిపినట్లయితే కాలం వృధా అయితే రాదు కదా. కాలాన్ని మన చేతిలో పెట్టుకొని మనం కాలంతో పరిగెత్తాలి. పరిగెత్తినట్లయితే కన్యారాశి వాళ్ళకి ప్రతి రంగంలో కూడా రాణిస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. కన్యారాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. ఏ పని చేసినా మంచి ఉపయోగకరంగానే ఉంటుంది. ప్రతి కూడా బాధ్యతగా వ్యవహరిస్తారు. బాధ్యత కాబట్టి అన్ని రంగాల్లో రాణిస్తారు. చదువుల్లో కానీ మంచి జ్ఞానం ఉంటుంది, కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. సంఘంలో 10 మందిలో కూడా మంచి పేరు తెచ్చుకుంటారు. ఉద్యోగంలో కూడా మంచి ప్రమోషన్ వస్తాయి. ఈ కన్యారాశి వాళ్ళు ప్రతిదీ కూడా అన్ని రంగాల్లో కూడా పురోగతి కానవస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా అన్నపూర్ణాదేవిని పూజ చేసుకోండి, అన్నపూర్ణ అష్టకం చదవండి. చదివినట్లయితే మీకు అన్ని విషయాలు కూడా పురోగతి కానవస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు.